అందరికీ నమస్కారం. BRK Bhakti టీవీకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. వారితో పాటు మాట్లాడదాం. వారి వారిని అడిగి జూన్ మాసంలో పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, తదుపరి జూన్ మాసంలో ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
మంచి విషయం అడిగారండి. జ్యేష్ఠ మాసం మనకు తెలుగు ప్రకారంగా జ్యేష్ఠ మాసం, ఇంగ్లీష్ ప్రకారంగా జూన్ నెల.
అవును,
అయితే ఈ మాసంలో ధనుసు రాశి వారికి ప్రథమార్థంలో చాలా బాగుంటుంది.
అలాగే.
ప్రథమార్థం అంటే ఏంటంటే మనకు అమావాస్య అయినాక ఈ అమావాస్య నుంచి పౌర్ణమి వరకు కూడా ప్రథమార్థం అంటారు. ఈ మొదటి భాగంలో ప్రతి కార్యక్రమం చేసుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ పదహైదు రోజులు శుద్ధపక్షము లేదా శుక్లపక్షం అంటారు.
అలాగే.
ఈ మా ఈ పక్షంలో వివాహ ప్రయత్నాలు చేసుకున్నట్టయితే కలిసి వస్తాయి.
అలాగే గురుగారు.
అలాగే ద్వితీయార్థంలో చేయకపోవడం మంచిది, ఎందుకంటే కలిసి రావు.
అలాగే గురుగారు.
ఒకవేళ మనం ప్రయత్నం చేశాము అయ్యింది అని మనము అనుకుంటే చాలా పొరపాటే. ఆ కుదిరిన సంబంధాలు మళ్ళీ నష్టాలు కలిగే కలిగే అవకాశం కూడా ఉందన్నమాట.
అలాగే గురుగారు.
అందుకని ద్వితీయార్థంలో చెయ్యొద్దు అనేది. ప్రథమార్థంలో మొదటి భాగంలో చేసుకున్నట్టయితే ఏ నష్టాలు ఉండవు, కలిసే వస్తుంది వివాహ విషయంలో.
ఉండవు.
అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు వాహనాల విషయంలో అంటే ట్రావెల్స్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కావచ్చు, అంటే కొత్తగా కొని
కొత్తగా ఏ వ్యాపారం చేసినా బాగానే ఉంటుందా గురుగారు?
ఏ వ్యాపారమైనా అనంటే ప్రథమార్థంలో కొన్ని వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు, ద్వితీయార్థంలో ఏ వ్యాపారం కూడా చేయకపోవడం మంచిది.
చేయకూడదు, మంచిది. అలాగే.
ఇంకా చెప్పాలి అంటే ప్రథమార్థంలో అయినా సరే ద్వితీయార్థంలో అయినా సరే నూతన వాహనాలు కొన కొనాలనుకున్న వాళ్ళు కొనకపోవడం ఉత్తమం.
అలాగే గురుగారు.
ధనుసు రాశి వాళ్ళు పర్సనల్గా నడుపుకోవడానికైనా సరే, లేదంటే ఏదన్నా ట్రావెల్స్ బిజినెస్ లాగా ఆటోలు కానీ కార్లు కానీ కొనుక్కొని మనం నడుపుకుంటే మన కుటుంబం నడుస్తుంది కదా అని అనుకుంటారు కదా. అటువంటి వాళ్ళు ఏంటంటే కుటుంబ పోషణ గురించి ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి ఈ యొక్క వాహనాలు కొనకూడదు. కావాలంటే ఇంక వేరే ఏదైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అలాగే గురుగారు.
అది ఈ మాసంలో మాత్రమే. ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ రాశిలో అంటే ధనుసు రాశి వాళ్ళు ఈ యొక్క ట్రావెల్స్ బిజినెస్ లాంటి వాటి జోలికి వెళ్ళొద్దు.
అలాగే గురుగారు.
ఇంకా వేరే వ్యాపారాలు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు,
అది కూడా మొదటి భా ప్రథమార్థంలో మాత్రమే, మొదటి భాగంలో మాత్రమే చేయొచ్చు.
చేసుకోవాలి.
కానీ పౌర్ణమి తర్వాత అస్సలు చేయొద్దు.
ద్వితీయార్థంలో చేయొద్దు, చేసుకోవద్దు.
అది ఏ వ్యాపారమైనా కూడా నష్టపోయే అవకాశం ఉంది. అంటే వీళ్ళు పెట్టిన డబ్బు వృధా అయిపోతుంది.
అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారు వెళ్ళొచ్చా గురుగారు?
విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ ప్రథమార్థంలో ప్రయత్నం చేసుకుంటే అవుతుంది.
అయితే ప్రథమార్థంలో ప్రయత్నం చేయడం వల్ల ఎప్పుడైనా సరే వాళ్ళు సక్సెస్ అవుతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఏంటి, చదువు రీత్యా అక్కడ వెళ్ళి చదవాలనుకున్నా, ఉద్యోగరీత్యా అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలనుకున్నా, లేదు చేసే జాబ్లోనే వాళ్ళకు అవకాశం వచ్చిందనుకోండి, ఈ ప్రథమార్థంలో వెళ్ళిపోవచ్చు.
ఉద్యోగరీత్యా,
ఈ ప్రథమార్థంలో వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు అక్కడ బాగా రాణించగలరు. అంటే ఏ ఆటంకము లేకుండా అక్కడ వాళ్ళు అభివృద్ధి చెందగలుగుతారు, అక్కడ స్థిరపడగలుగుతారు.
అలాగే
అలా కాకుండా ద్వితీయార్థంలో వెళ్ళినట్టయితే అక్కడ వాళ్ళు ఏదో ఒక కారణంగా ఉండలేక మళ్ళీ రిటర్న్ రావాల్సిన పరిస్థితి.
రిటాచ్
అంటే ఈ ట్రావెల్స్ మనీ పోతుంది, ఖర్చులు పోతాయి, మళ్ళీ వాళ్ళకి కాస్త మానసికమైనటువంటి ఒత్తిడి, ప్రెజరు, టెన్షను, చికాకులు, మనశ్శాంతి లేకపోవడము, ఇటువంటి సమస్యలన్నీ కూడా అధికంగా ఉన్నాయి.
ఖర్చులు, అవును, ఒత్తిడి.
సంతాన విషయంలోకి వచ్చేటప్పటికి కాస్త కొంచెం వీళ్ళు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యవహరించాలి అంటే వాళ్ళు తినేటువంటి భోజన పదార్థాలు కొన్ని ఏది తినాలి ఏది తినకూడదు కొంత పాటించితే, నియమాలు పాటించితే వాళ్ళకు మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి సంతానం కలుగుతారు. లేదంటే ఏది పడితే అది తిన్నట్టయితే నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. ఇక్కడ గ్రహాల యొక్క ప్రభావ రీత్యా అబార్షన్ జరిగేటువంటి సమస్యలు కూడా కొంత ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి.
అలాగే గురుగారు,
అందుకనేసి ఆ నష్టాలు జరగకుండా ఉండడానికి ఈ రాశి వాళ్ళు శివాలయంలో నంది దగ్గరైనా సరే, లేదంటే ధ్వజస్తంభం దగ్గరైనా సరే ఆముదము, అలాగే కొబ్బరి నూనె, అలాగే నువ్వుల నూనె, ఈ మూడింటిని కలిపి వేసి దీపారాధన వెలిగించడం.
అలాగే
ఆ దీపారాధన కూడా ఎప్పుడు అంటే సోమవారం లేదంటే శనివారం.
సోమవారం లేదా శనివారం, ఉదయం లేదా సాయంత్రం అంటారా గురుగారు?
శనివారం సాయంత్రం అయినా సరే సంధ్యా సమయం అంటారు. ఆ సమయంలో వెలిగిస్తే ఇంకా బాగుంటుంది కూడాను.
గురుగారు
అంటే అందరికీ వీలు కాదు కదా, పొద్దున పూట అయితే వీలైతే పొద్దున చేసుకోవచ్చు, లేదు ఇంటి పాట ఉండే వాళ్ళకి వీలవుతుంది కాబట్టి సాయంత్రం సమయంలో అయినా చేసుకోవచ్చు.
అవును, చేసుకోవచ్చు.
కానీ ఆ విధంగా చేసినట్టయితే సంతానపరంగా ఏ నష్టాలు ఉండవు. ఆ చేసినటువంటి ప్రభావం వల్ల ఆర్థికపరమైనటువంటి నష్టాలు ఏమీ రావు.
అలాగే గురుగారు,
అలాగే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడాను ఎటువంటి సమస్య అయినా రాదు, స్వల్పంగా చిన్నగా వైదొలిగిపోతుంది. అలా అలాగే ఆ సమయంలో వీళ్ళు చేసినటువంటి ఆ దీపారాధన వల్ల సాయంత్ర సమయంలో వీళ్లకు యోగం కలుగుతుంది. ఈ మాసంలో కూడా అంటే బాగలేని సమయాల్లో కూడా వీళ్ళకి ఏదైనా సరే ఆర్థికపరమైనటువంటి యోగం కలగడం కానీ, చక్కగా ఆరోగ్యాలతో అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్ళు రికవరీ కావడం కానీ, అంటే ఆరోగ్యపరంగా ఇటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం కలిగే అవకాశం ఉంది.
అలాగే గురుగారు.
సాయంత్రం ఐదు ఐదు తర్వాత ఏడు లోపు ఈ దీపారాధన చేసినట్టయితే వీళ్ళ అనుకున్న ప్రతి పని కూడా నెరవేరుతుంది.
సంతోషం గురుగారు. అలాగే రాజకీయ కళారంగాల వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు?
రాజకీయ నాయకులకి కొంతమేర పర్వాలేదు రాజకీయ నాయకులకి. అలాగే కళారంగాల వారికి చూసుకుంటే అంత అనుకూలం లేదు.
అలాగే.
రైతులకు కూడా అంత అనుకూలం లేదు, నష్టాలున్నాయి. అందుకనేసి కాస్త వీళ్ళు ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఆరాధించడం కొంత ఏదన్నా అనుకూలించే అవకాశం ఉంది. సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం రోజున ఆయనకు అంటే కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పేసి మనకు గుళ్ళల్లో విగ్రహ ప్రతిష్టలు ఉంటాయి.
అవును అవును గురుగారు.
లేదనుకోండి నాగదేవతలకైనా కానీ ఏం చెయ్యాలంటే వీళ్ళకు పంట పండిన పంటను మొదటిగా కొంత ఒక మూడు పిరికిళ్ళు కానీ ఐదు పిరికిళ్ళు కానీ ఆ ధాన్యం తీసుకొని తీసుకువెళ్ళి నాగదేవతల దగ్గరైనా సరే, లేదంటే సుబ్రహ్మణ్య స్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామికైనా సరే బొటన వేలు పైకి పెట్టి ఆ ధాన్యంతో వాళ్ళ పైన వేసినట్టయితే ధాన్యాభిషేకం. ఎందుకు వాళ్ళకు అభిషేకం చేయడం అంటే వీళ్ళ ధాన్యమే కాకుండా వీళ్ళ కుటుంబము, వీళ్లకు ఆర్థిక స్థితిగతులు, అలాగే అన్ని విధాలా కూడా వీళ్లకు కలిసి వస్తుంది అన్నమాట రైతులకి.
అలాగే గురుగారు.
ధాన్యం నష్టం జరుగుతుంది కదా, అలా నష్టం జరగకుండా ఆ ధాన్యం సేఫ్గా ఉంటారు.
అవును
దానివల్ల వీళ్లకు లాభదాయకం కలుగుతుంది.
ఉంటుంది.
బాగలేని సమయాల్లో కూడా వీళ్లకు ఆర్థిక పరంగా పర్వాలేదు అనిపించేలాగా కలిసి వస్తుంది. ఈ విధంగా చేసినట్టయితే అన్ని విధాలా కూడా అన్ని విషయాలలో బాగుంటుంది.
అలాగే గురుగారు, వివాహ ప్రయత్నాలు చేసుకునేవారు పూజా కార్యక్రమాలు కూడా చేసుకొని చేసుకుంటే మంచిదంటారా?
చాలా మంచి విషయం అడిగారు. అంటే ఈ ఒక్క రాశి వాళ్ళే అని కాదు, ఎవరైనా సరే, ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళే అని కాదు, ఏ రాశి వాళ్ళైనా కానీ వాళ్ళు పెళ్లి చేసుకోవడం పెద్ద గొప్ప కాదు.
అలాగే గురుగారు.
పెళ్ళి అయిన తర్వాత వీళ్ళ సంసారము, భార్యాభర్తల బంధము, కలకాలము నిండు నూరేండ్లు కలిసిమెలిసి కాపురం సాగాలన్నా, దీర్ఘ సుమంగళిగా ఉండాలన్నా, ఈ వివాహము కలకాలం శాశ్వతంగా బంధం ఏర్పడాలి అన్నా, ఆర్థిక పరంగా కావచ్చు, ఇద్దరు ఇద్దరు సంతోషంగా జీవించడానికి కావచ్చు, అలాగే వీళ్ళల్లో ఉన్నటువంటి పదివేల కుజదోషాలు కానీ, మాంగళ్య దోషాలు కానీ, సర్పదోషాలన్నీ కూడాను వైదొలిగిపోవాలన్నా మనము వివాహ ప్రయత్నం చేయాలనుకుంటాం కదా.
గురుగారు. అలాగే గురుగారు.
ఆ చేయాలనుకున్నప్పుడు గౌరీ వ్రతాన్ని కానీ, గౌరీ నోములు కానీ, గౌరీ పూజను చేసి ఆ తర్వాత వివాహ ప్రయత్నం చేసినట్టయితే ఆ చేసిన పూజా ఫలం వల్ల వీళ్ళ తలరాతలే మారిపోతాయి. మంచి సంబంధం దొరుకుతుంది. అబ్బాయి అయితే ఇంట్లో తల్లి చేయొచ్చు, అలాగే అమ్మాయి అయితే డైరెక్ట్గా అమ్మాయి చేసుకోవచ్చు.
అలాగే గురుగారు. అమ్మాయి చేయొచ్చు.
అలా చేసినట్టు అయితే వీళ్లకు ఆ పెళ్లి చూపులకు వెళ్ళ వెళ్ళడం వల్ల తొలి సంబంధం లేదంటే మలి సంబంధం, అంటే తొలి మలి రెండు సంబంధాల్లోనే కుదిరిపోతుంది.
కుదిరిపోతుంది.
రెండోది, ఆ చేసిన పూజా ఫలం వల్ల మంచి అబ్బాయి దొరుకుతాడు లేదా మంచి అమ్మాయి దొరుకుతుంది. వీళ్ళిద్దరి సంబంధం కుదిరి వివాహం అవుతుంది. వివాహమైన తర్వాత కలకాలము వీళ్ళ సంసారం అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఎటువంటి గొడవలు ఉండవు, ఎటువంటి ఎడబాట్లు ఉండవు, ఎటువంటి ప్రాణ నష్టాలు కూడా జరగవు.
అలాగే గురుగారు.
ప్రారంభంలోనే అలా చేయాలి. లేదు అప్పుడు చేయలేకపోయినా వివాహం కుదిరిందనుకోండి, ఆ వివాహం చేసుకునేటప్పుడు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేస్తుంటారు కదా, అప్పుడు ఈ గౌరీ నోములు చేయడం, గౌరీ వ్రతాన్ని చేయడం, మనము మూడు కుండలు కానీ లేదంటే ఐదు కుండలు కానీ పెట్టి ఆ కుండల పైన మనం మూకిళ్ళు పెట్టి వాటిలో పాలు పోసి పసుపు గుడ్డ కానీ లేదంటే ఎరుపు గుడ్డ కానీ తెల్ల వస్త్రాన్నైనా చుట్టి దానికి పసుపు దారం వాటికి చుట్టి మనము ఆ పాలు పెట్టడం ఏంటంటే వాసుకి సర్పాన్ని అంటే సర్పాల్ని ఆహ్వానించడం, వాళ్లకు పాలు పోయడం, అక్కడ కుండల్ని మనము గౌరీగా మనము పూజించడం చేస్తాము.
అవును గురుగారు. అలాగే గురుగారు. భావిస్తాం.
అటువంటి ఆ విధంగా పూర్తిగా గౌరీ నోములు, గౌరీ వ్రతాన్ని ఏదైనా సరే మనము ఆచరించి ఆ తర్వాత పెళ్లి కూతుర్ని చేసుకున్న, పెళ్లి కొడుకుని చేసిన ఆ చేసిన పూజా ఫలం వల్ల వీళ్ళ యొక్క భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత కలుగుతుంది. నిండు నూరేళ్లు కలిసిమెలిసి జీవిస్తారు. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వైదులిగిపోతూ ఉంటాయి. అలా వస్తుంటే సమస్య ఇలా పోతూ ఉంటాయి. కానీ వీళ్ళకి వచ్చిన నష్టమేమీ లేదు. ఎవరికి? భార్యాభర్తలకు వచ్చినటువంటి నష్టమేమీ లేదు.
నష్టం లేదు.
ఎడబాటు కూడా జరగదు, ఎడబాటు కూడా జరగదు.
అలాగే గురుగారు, జరగదు.
కలకాలం కలిసి సుఖంగా సంతోషంగా సౌఖ్యంగా నిండు నూరేళ్లు పిల్ల పాపలతో సమయానుకూలంగా సంతానము కలుగుతుంది. వీళ్ళ జన్మ ధన్యమైపోతుంది.
అలాగే గురుగారు.
ఇది ఇప్పుడు ఎవరు చేయడం లేదు.
అవును.
అలా అన్ని రాసుల వాళ్ళు అంటే పన్నెండు రాసుల వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ధనుసు రాశి వాళ్ళే కాదు.
అలాగే గురుగారు, చాలా సంతోషం గురుగారు. ధనురాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో జూన్ మాసంలో చాలా చక్కగా అలాగే పరిహారం కూడా వివరించినందుకు ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.